అందరికీ నమస్కారం అండి. మన అందరం కూడా చిన్నప్పుడు కొద్దో గొప్ప స్కూల్కి వెళ్ళి ఆ బడికి వెళ్ళి పాఠాలు చదువుకునే ఉంటాం కదా. మరి చదువుకునే అలాంటి సమయంలో కొంతమంది మాస్టర్లు కొన్ని మాటలు మాట్లాడుంటారు. అవి ఎప్పటికీ మన జన్మ మొత్తం తీపి గుర్తులుగా ఉంటాయి ఆ మాటలండి. ఆ మాటల్లోంచి కొన్ని మాటలు ఇప్పుడు చెబుతాను, జాగ్రత్తగా వినండి. రేయ్ ఎవడ్రా గోల్ అరే ఏంది గోల్ చేస్తున్నాను? షటప్ your mouth, నోరు మూసుకొనుండు, నీ నోటి మీద ఏలేసుకొనుండు. ఈ మాట ప్రతి ఒక్కరికి గుర్తుంటుందండి. ఫస్ట్ మాట పంతుల దగ్గర నుంచి వినేది అదే, నోటు మీద ఏలేసుకొని ఉండు, ఓకేనా? రెండోది, రేయ్ ఏంది ఎక్స్ట్రాలు చేస్తున్నావు ఏంది నువ్వు? ఎట్రా ఎట్రా మోకాళ్ళ మీద కూర్చో, మోకాళ్ళ మీద కూర్చో అంటే మోకాళ్ళ మీద ఎట్టా కూర్చుంటాడు, మోకాళ్ళ మీద కూర్చో, నీల్ డౌన్, ఇంగ్లీష్లో నీల్ డౌన్ అంటారు. ఇదొకటి. ఇంకోటి, రే ఏందాడు, అరే నువ్వు నీ గోళ రోజు రోజుకి ఎక్కువైపోతుందిరా, నీకిట్ట కాదు కానీ గోడ కుర్చీ, రే గోడ కుర్చీ, గోడ కుర్చీ, గోడ కుర్చీ తెలుసుగా, గోడ కుర్చీ వేసేవాళ్ళు. ఇంకోటి, రే అసలు ఆడికి ఎన్నిసార్లు చెప్పినారా, ఆడు అసలు ఈయనే మనిషే కాదు, ఆడు మనిషో పశువు అర్థం కావట్లేదు. బెంచ్ మీద నుంచో, అరే అందరు చూడండి రా, నవ్వండి రా, బెంచ్ మీద నుంచోరా, నువ్వు బెంచ్ మీద నుంచో, నీ పక్కనోడు, నీ పక్కనోడు నీకంటే వరస్ట్, అరే నువ్వు బెంచ్ మీద నుంచొని చేతులు ఇట్ట పైకెత్తురా, ఇట్ట చేతులు పైకెత్తు, ఇవన్నీ కూడా. ఇంకోటి, అరే వాడు నిద్రపోతున్నాడు కానీ వాడిని లేపండి, వాడిని లేపి అరే నువ్వు ఆ గుమ్మం కాడ నుంచో, నుంచో, ప్రతిసారి నువ్వు నిద్రపోతానే ఉన్నావురా, ఆ గుమ్మం కాడ నుంచో, వచ్చే పోయే వాళ్ళందరూ కారిడార్లో చూస్తారు నిన్ను, ఆ గుమ్మం కాడే నుంచో, అవరైపోయే తలకి గుమ్మం కాడే నుంచో. ఈ మాటలన్నీ వింటాం కదా. వీటితో పాటు ఇంకొక మాట, రే పక్క సెక్షన్కి వెళ్ళి డస్టర్ తీసుకొని వచ్చి ఆ బోర్డు రఫ్ చేయండి, బోర్డు రఫ్ చేయండి రా. ఇంకో మాట, ఈ పలక తుడుచుకో, అరే తడిగుడ్డ ఒకటి పలక తుడుచుకుంటాడు, ఇందాక రాసిన అయిపోయినాయిగా, పలక తుడుచుకో, నువ్వు తుడుచుకో. రే నువ్వు మాట వినే రకం కాదు కానీ నువ్వు గుంజిలు తీరా, గుంజిలు తీ అంటే మనం ఇట్లా చెవులు పట్టుకొని ఇట్లా గుంజిలు తీసేవాళ్ళం, మనందరికి గుర్తుంది కదా, ఇట్లా గుంజిలు తీసేవాళ్ళం. అయితే ఈ మాటలన్నీ, ఈ మాటల వెనకాల అర్థాలు వేరే ఉన్నాయని నాకు ఈ మధ్య తెలిసింది. మనం కొంచెం పెద్ద అయినాకే ఆ మాటలకు అర్థాలు తెలిసినాయి అనమాట. ఇందులో ఇన్ని మాటలు మాట్లాడారు కదా మాస్టర్లు, ఇన్ని మాటలు చెప్పారు కదా, వీటిలో ప్రతి దానికి ఒక అర్థం ఉందండి. మొట్టమొదటిగా మనం తీసుకునే మాట ఏంటంటే, నోటు మీద ఏలేసుకొని ఉండమన్నారు కదా, దానికి అర్థం ఏంటంటే మనం ఎక్కువగా మాట్లాడకూడదు, పక్కనోడు చెప్పేది వినాలి, మన గురించి మనం గొప్పలు చెప్పుకోకూడదు, మాట్లాడటానికి ఆవేశపడకూడదు, మనల్ని మనం తగ్గించుకొని ఉండి నోటు మీద ఏలేసుకొని ప్రతివాడు మాట్లాడేది విని మన టైం వచ్చినప్పుడే మనం మాట్లాడాలి, అది దానికి అర్థం అనమాట. ఇంకోటి వచ్చేసి మోకాళ్ళ మీద కూర్చోమన్నారు కదా, ఈ మోకాళ్ళ మీద కూర్చోమన్నారు అనే దానికి అర్థం ఏంటంటే వినయం, వినయానికి సూచన అనమాట. మనం ఎవరి పట్లైనా కానీ వినయంగా ఉండాలి, మనం ఎంత ఎత్తు ఎదిగినా కానీ వినయంగా ఉండాలనే దానికి నిదర్శనం అన్నట్టు. ఇంకోటి వచ్చేసి గోడ కుర్చీ వేయమంటారు కదా, గోడ కుర్చీ వేయటం, పిల్లలు గోడ కుర్చీ వేయటం చాలా చాలా కష్టం అండి.
ఎందుకంటే ఇలాంటి కష్టాలు జీవితంలో వస్తుంటాయి, అలాంటి కష్టాలను కూడా ఎదురీది ధైర్యంగా ఉండాలి అనే దానికి నిదర్శనం అనమాట. మళ్ళీ ఇంకో మాట విన్నాం, రేపు బల్ల మీద నుంచోమన్నాడు కదా. బల్ల మీద నుంచున్నప్పుడు అందరూ అతన్ని చూస్తారు ఎత్తులో, అంటే చదువులో ఉన్నత స్థాయికి ఎదగాలనే మాటకి సూచనగా అప్పుడు బల్ల మీద నుంచోడు, చదువులో ఎదగటానికి. ఇంకో మాట అన్నాడు, బెంచ్ మీద ఎక్కి చేతులు పైకెత్తమన్నాడు. బెంచ్ మీద ఎక్కి చేతులు పైకి ఎందుకు ఎత్తమన్నారు? మన యొక్క సంకల్పం గొప్పదై ఉండాలన్నమాట. మన యొక్క ఆశ అలాగే మన డ్రీమ్ అనేది చాలా గొప్పదై ఉండాలి, మనకి ఎప్పుడు పైన చూసే విధంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ గుంజిలు తీయమన్నాడు, చెవులు పట్టుకొని గుంజిలు తీయమన్నాడు. ఎందుకు తీయమన్నాడు? వినటానికి వేగిర పడాలన్నమాట. ఏది చెప్పినా కానీ శ్రద్ధగా శ్రద్ధగా వినటం నేర్చుకోవాలన్నమాట. ఇంకొకటి, డస్టర్ పెట్టి బోర్డుని అలాగే పలకని తడిగుడ్డ పెట్టి తుడచమన్నారు. ఎందుకు? ఏ అయినా కానీ పాతవి ఉన్న తప్పులు ఉన్న అన్నీ తుడిచిపెట్టేసేసి కొత్త జీవితం, కొత్తగా మంచి పనులు చేయటానికి ప్రారంభించాలని పాతవి తుడిచేసేసి కొత్తవి స్టార్ట్ చేయాలని తెలియజేయటానికి అదంతా. మరి క్లాస్లో ఎక్కువగా గోల చేసినప్పుడు, నిద్రపోతున్నప్పుడు తీసుకెళ్ళి బయట ఒకసారి నుంచోండి ఆ గేట్ కాడ ఆ డోర్ కాడ అంటారు కదా. ఎందుకంటారంటే అంతర్లీనంగా మనల్ని మనం పరీక్షించుకోవడానికి, మనం చేసింది తప్ప రైటా అని చేసే ప్రతి పనిలో ముందుగానే అంతర్లీనంగా మనల్ని మన అంతరాత్మను పరీక్షించుకోవటానికి. అలా నిలబెట్టినప్పుడు ఏమైంది, ప్రతి ఒక్కళ్ళ విషయం ప్రతి ఒక్కళ్ళు చూస్తూ వెళ్తారు, అవమానకరంగా ఉండిద్ది. ఆ అవమానం రాకముందే మనం ఏంటంటే మనల్ని మనమే పరీక్షించుకోవాలి, అంతర్ క్వశ్చన్ చేసుకోవాలన్నమాట మనం. అది ఇప్పుడు అర్థమైంది కదా మన గురువులు ఆ మాటలన్నీ చిన్నప్పుడు ఎందుకు చెప్పారు, వాటి అంతరార్థం తెలుసుకోవటానికి మనకైతే ఇన్నేళ్ళు పట్టిందనమాట. నిజంగా ఏ గురువు అయినా సరే చాలా గ్రేటు. అలాగే నాకు పాఠాలు చెప్పినటువంటి చిన్నప్పటి నుంచి పెద్ద అయిన దాకా నాకు పాఠాలు చెప్పిన ప్రతి గురువుకి నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. గురువులు లేకపోతే మనం లేవు. ఎలాంటి వాడికైనా పాఠాలు చెప్పి ఒక గొప్ప స్థాయిలో ఉంచగల క్యాపబిలిటీ, కెపాసిటీ ఒక గురువుకు మాత్రం ఉండిద్ది. ఎవరికైనా పాఠాలు చెప్పగలిగిన దమ్ము ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు గురువులు. ఖచ్చితంగా గురువులకి మనం హ్యాట్సాప్ చెప్పాలి. Thank you, thank you so much to all.